ఒకప్పుడు దేవలోకంలో హేమ అనే అద్భుతమైన నర్తకి ఉండేది. ఒక మహర్షి ధ్యానంలో ఉండగా హేమ తన నృత్యంతో అతని తపస్సు భంగం చేసింది. కోపంతో మండిపోయిన మహర్షి ఇలా శపించాడు: నీవు తల్లి అవుతావు, కాని మానవలోకంలోనూ అసురులోకంలోనూ కాదు. నీ సంతానం ఒక విచిత్ర స్థలంలో నుండి వచ్చి భవిష్యత్తులో మానవులను కూడా ఆశ్చర్యపరుస్తుంది అని. ఆ శాపం వలన హేమ తన భర్త మాయాసురుణ్ణి వదిలి లోకాంతరాల్లో యోగంలో నిమగ్నమయింది. హేమ దూరమైపోయిన తర్వాత తన ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి మాయాసురుడు ఒక పవిత్రమైన చెరువు తీరంలో తపస్సు మొదలుపెట్టాడు. చెరువునీళ్లు మెరవడం మొదలయ్యాయి. మధ్యలో ఒక పద్మం వికసించింది. ఆ పద్మం మీదే ఒక చిన్న శిశువు. అప్పుడే ఆకాశవాణి ఇలా అంది: మాయాసురా, ఇది నీ కూతురు మండోదరి. ఆమె ధర్మస్వరూపిణి. లోకానికి ఆ అవసరం అని. అందుకే రాక్షసవంశంలో పుట్టిన మండోదరి మాత్రం పవిత్రత, దయా, ధర్మం యొక్క మూర్తి. అందుకే Ramayanam లో రావణుడికి ఎదురు నిలిచి ఇది అధర్మం, ఆపేయి అని చెప్పగలిగిన ధైర్యం ఆమెకే ఉంది. మండోదరి కథ మనకు చెబుతోంది, ఎక్కడ పుట్టాము అన్నది కాదు, ఎలా జీవిస్తామన్నదే ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.